అంటున్నాం మనం. ఆ మొక్క మనము పాదు చేసి చక్కగా మొక్కని ప్లాంట్ చేసినప్పుడు ఏం ఇప్పుడు మనకి ఏంటి అంటే అప్పుడు ఆ టైంలో దానికి ఇచ్చిన పోషకాలు దాని ఆ టైంలో జాగ్రత్తగా చూసుకోవటం, మనము దానికి అన్ని చక్కగా ఆ, అమర్చి ఆ మొక్క వంగకుండా, ఓకే, చిన్న మొక్క దానికి వంగకుండా కొంచెం హైట్ వచ్చిన తర్వాత పక్కన ఒక కర్ర కట్టి దానికి సపోర్ట్ పెడతారు. అందరికీ తెలిసే ఉంటుంది కదా, పడిపోకుండా, అంటే ఆ మొక్క వాలకుండా దానికి ఒక సపోర్ట్ పెడతారు. సపోర్ట్ పెట్టంగానే అది ఏమవుతుంది, అది అట్లానే స్ట్రైట్గా పెరుగుతుంది తప్ప అది వంగిపోదు కదా. అదే విధంగా మొక్క వంగిపోయి ఉందనుకుందాం, చిన్నప్పుడే అది చిన్నత అంటే టెండర్గా ఉన్నప్పుడే మొక్క ఇట్లా వాలిపోయింది అని అనుకుందాం. ఆ వాలిపోయిన మొక్క కాస్త అది పెరిగేటప్పుడు అలానే ఎట్లా వాలిందో అక్కడి నుంచి అది పైకి ఎదుగుతుంది, కానీ స్ట్రైట్ అవ్వదు, దానంతట అది స్ట్రైట్గా రాదు కదా. ఇలానే మన చిన్నప్పుడు కూడా, మనం చిన్నప్పుడు ఏవేవైతే గనక మనకు వాతావరణం ఉందో పెద్ద అయ్యేటప్పటికి మనకు ఆ వాతావరణం అంతా కూడాను మనకి ఆ వాతావరణంతోటే మనం పెద్ద అవుతాము, దాన్నే డెవలప్ చేసుకుంటాము అంటారు అన్నారనమాట Seth master. So childhood environment అనేది అందుకు చాలా ఇంపార్టెంట్. అంటే చిన్నతనంలో ఎటువంటివి మనం నేర్చుకున్నాము, ఎటువంటి బిహేవియర్ మనకు ఉన్నది, ఎటువంటి వాతావరణంలో మనం పెరిగాము, ఎటువంటి జ్ఞాపకాలు మనకి ఉన్నాయి, ఎటువంటివి మనం అర్థం చేసుకుని ఉన్నాము, ఇవన్నీ కూడాను పెద్దయ్యే కొద్దీ దానికి ఇంపాక్ట్, దాని యొక్క ఆమ్, ఆ, ఏమంటారు ప్రభావం అయితే ఖచ్చితంగా మనకి పెద్ద అయ్యేంత వరకు ఉంటుంది అని.